జ్యోతుల చంటిబాబు మాట్లాడుతూ అక్కడ చూసుకుంటే జగ్గంపేటలో tdp janasena కలిసి పోటీ చేయడానికి అక్కడ అనుకూలంగా లేదు అన్న కామెంట్ చేశారు అంటున్నారు. దానికి ఏమంటారండి?
అర్చన గారు, షకీర్ గారు ఇందాక చెప్తా ఉన్నారు, మా పార్టీ నుంచి వ్యతిరేకత ఉంది కాబట్టేనే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు అవని అంటే ఎవరైతే మరి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము వదిలేసుకున్నాం. వాళ్ళ మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి మేము వాళ్ళకి టికెట్ ఈసారి ఇవ్వట్లేదండి. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది జగన్మోహన్ రెడ్డి మీద కదండి. నా మొహం చూసి ఓటేస్తారన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇంటింటికి స్టిక్కర్లు అంటించండి, నా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి గడప గడపకి వెళ్ళి అలాగే ఇంటింటికి తిరిగితే ప్రచారాలు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చీపురు కట్టలు తిరగేసి కొడుతుంటే వీళ్ళకి ఏం చేయాలో తెలియక అర్థం కాక పాపం ఇప్పుడు ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత అంతా కూడా అభ్యర్థుల మీద తోస్తాడు.
లక్ష్మణ్ గారు,
ఈ రోజున మార్చాల్సిందే అభ్యర్థులు కాదండి, జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డిని మారుస్తారు ప్రజలు తప్పకుండా. మరి ఆ మార్పు అనేది త్వరలో చూడబోతాం. ఎందుకంటే ఈ రోజున ఈ వ్యక్తి కూడా కులాల ఈక్వేషన్ లో భాగంగానే మరి మార్పు చేస్తున్నాం. ఆ రకంగానే ఆలా రామకృష్ణారెడ్డి ప్లేస్ లో ఒక బీసీ కులస్తుని చిరంజీవి గారిని తీసుకొచ్చాం. అక్కడ పద్మశాలిని ఎవరైతే ఉన్నారో దాదాపుగా 60,000 ఓట్లు ఉన్నాయి కాబట్టి అందుకే మేము ఆయనకి టికెట్ ఇవ్వడానికి ఆ మంగళగిరి ఇన్ఛార్జిగా చేసామంటున్నారు. ఓకే, మరి ఎన్ని మీరు సీట్లు మారుస్తారు? ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్ లో ఏదో ఒక బీసీకి ఇవ్వండి, బొత్స సత్యనారాయణ గారి ప్లేస్ లో ఒక ఎస్సీకి ఇవ్వండి, 70,000 ఓట్లు ఉన్నాయి చీపురుపల్లిలో. అలాగే కొడాలి ప్లేస్ లో ఒక బీసీకి ఇవ్వండి. ఏ ఆ దమ్ముతో ఆ సాహసాలు మీరు చేయలేరా? మీరు కేవలం ఏంటంటే ఎవరైతే థర్డ్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ ఉన్నారో వాళ్ళ దగ్గర మాత్రం మారుస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరిని బలపరుచలు చేస్తున్నారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని జగన్మోహన్ రెడ్డి ముందు బలపరుచలు చేస్తున్నారు. వాళ్ళతో ఈ రోజున జంబ్లింగ్ విధానం తీసుకొచ్చి ఈ సఫలింగ్ చేసి ఒక్కొక్కరు కూడా ఆ వ్యతిరేకత పేరుతో ఈ కాన్స్టిట్యున్సీ నుంచి వేరే కాన్స్టిట్యున్సీకి మార్చడం ఇదేదో ప్రజలు గమనిస్తూ ఉన్నారండి. మీరు సంకలు గుద్దుకుంటే సరిపోదు. ఎందుకంటే ప్రజా వ్యతిరేకత అనేది ఏంటనేది ప్రభుత్వం మీరు చూస్తారు. ఎవరైనా సరే వైఎస్ఆర్ పార్టీ నుంచి మరి ఎమ్మెల్యేలు పార్టీ వీడి janasena పార్టీకి వచ్చినా tdp పార్టీకి వచ్చినా ఇక్కడ పూర్తిగా తలుపులు తెరిచిలేవు. వాళ్ళ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఏంటి, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఎంతవరకు పార్టీని తీసుకెళ్ళగలరు, పార్టీని ఎంతవరకు నిర్మించగలరు అని pawan kalyan గారు మరి బేరేజ్ ఫిల్టర్ చేసి ఈ రోజున మంచి వ్యక్తులు అయితేనే పార్టీలకు ఆహ్వానిస్తున్నారు. ఎటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు సరే వాళ్ళ పార్టీ నుంచి మా పార్టీకి వస్తున్నారు కదా రండి అని తలుపులు అయితే తెరవట్లేదండి మేము. ఎందుకంటే ఇక్కడ janasena పార్టీలోనే టికెట్ల కోసం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఇద్దరు నుంచి ముగ్గురు పోటీ పడే అవకాశం ఉంది. tdp నుంచి కూడా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఇద్దరు నుంచి ముగ్గురు పోటీ పడే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కొన్ని రాజకీయ ఈక్వేషన్స్ కానీ కుల ఈక్వేషన్స్ కానీ అక్కడ మాకు అనుకూలంగా ఉంటే ఈ అభ్యర్థి వస్తే మాకు లాభం పొందుతాడు, ఒక గెలుపు గుర్రం వచ్చినట్టు అని భావిస్తే ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు మా అధినాయకులు అందరూ, ఎటువంటి డౌట్ లేదు.
Okay
ఈ రోజున మీరు ఎన్నైనా చేయండి, కానీ మేమనేది ఏంటంటే ఒక్క నిమిషం షాకిర్, మేమనేది ఏంటంటే ఎవరైనా సరే అది మీరైనా మేమైనా ప్రజల యొక్క మన్ననలు పొందినప్పుడే వాళ్ళు మనకి గెలుపుని అందిస్తారు.
అర్చన గారు,
ఎందుకంటే ఈ రోజు మీరు ప్రజల వైపు ఇట్లా అభ్యర్థుల వైపు ఎవరైతే మీ పార్టీ కోసం నిరంతరం కష్టపడి మీ పార్టీని ఈ రోజున ఒక స్థాయికి తీసుకొచ్చినంత వ్యక్తుల్ని, జగన్మోహన్ రెడ్డిని నమ్మినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నడు రోడ్డు మీద వదిలేశాడు. తల్లిని, చెల్లిని, బాబాయిని వీళ్ళందరినీ కూడా ఈ రోజున వాళ్ళు వాడుకొని వాళ్ళకి వెన్నుపోటు పొడిచి రోడ్డు మీద వదిలేశాడు.
okay right అండి.
మనం చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత సన్నిహితులుగా ఉంటారో, ఏ వర్గం అయితే ఓట్లు వేసిందో ఈ ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్స్ వాళ్ళందరినీ కూడా ఈ రోజున దళితుల మీద ఆ దాడులు ఎవరి మీద జరుగుతున్నాయండి? వాళ్ళ మీద జరుగుతున్నాయి. ఒకటే కారణం మేడం, ఈ రోజున దళితుల మీద జరగడానికి దాడులు ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మేనత్తలు అందరూ కూడా ఎస్సీలను చేసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒక కోపం ఉంది.
Okay okay
ఎలాగైనా ఈ ఎస్సీలను రాష్ట్రం నుంచి తరిమి వాళ్ళని చంపేయాలనే ఒక ప్రణాళికతో ఈ రోజున వాళ్ళ మీద దాడులు చూపిస్తున్నాడు. ఎందుకంటే పాపం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు మేనత్తలు ఉన్నారో, వాళ్ళు మా ఎస్సీలు ఎందుకు చేసుకోవాలో, మీ రోజు మా మీద దాడి ఎందుకు జరగాలో మాకైతే అర్థం కావట్లా.
right అండి, రైట్. ఓకే
మరి ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉంది.
అర్చన గారు,
జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, తల్లికి బైబిల్ ఇచ్చి చెల్లికి ఒక బాణం అని చెప్పి వదిన ఆ బాణమే ఈ రోజున రివర్స్ అయ్యి మీకు గుచ్చిపోతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీని టేకప్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ లో మీ పార్టీ నుంచి ఎవరైతే బయటకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి టేకప్ చేసుకుని పార్టీని ముందుకు తీసుకెళ్తారా, మీరు గుర్తు తెచ్చుకుంటారా అనేది షర్మిల గారి చేతిలో ఉంది.
ఓకే ఓకే రైట్ అండి, రైట్ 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 అండి,
కాబట్టి ఖచ్చితంగా జనసేన tdp లో మాకు ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తారో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో విముక్తి ఆ వైఎస్ఆర్ పార్టీ ఆంధ్రప్రదేశ్ గా జనసేన పార్టీ tdp పనిచేస్తుంది కాబట్టి మాతో కూటమిలో సిపిఐ సిపిఎం వచ్చినా, బిఎస్పీ పార్టీ వచ్చినా, లేదా bjp పార్టీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, ఎవరైనా janasena tdp ఒకటే అంతిమ లక్ష్యం, ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి.
రైట్ అండి, రైట్ అండి. ఓకే
ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఆప్షన్లు ఉన్నాయి. చంచలవాడ జైలుకి వెళ్తాడా, రాజమండ్రి జైలుకి వెళ్తాడా, లేదా లండన్ లో ఈయన దాచుకున్న దోచుకున్న డబ్బులను తీసుకెళ్లి అక్కడ తాకట్టు పెట్టుకుని అక్కడ ఆస్తులు పెట్టుకుని బిజినెస్ చేసుకుంటాడా, ఆయన నిర్ణయించుకోవాలి.
లక్ష్మణ్ గారు,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు కాదు, it is a business man. నేను ఆయన ఎందుకంటే వ్యాపారం చేయడానికే వచ్చాడు.
అర్చన గారు, ఒక అవకాశం.
ఓకే రైట్ అండి, right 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 right.
ఒక నిమిషం మేడం, ఆయన వ్యాపారం చేస్తూ ఉన్నాడు.
అర్చన గారు, లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు
ఈ రోజున ఒక
లేదండి, మనకు సమయం
చిన్న
ఎమ్మెల్యే ఎంపీ సీటు కూడా 100 నుంచి 150 కోట్లు పెట్టి ఎవరైతే మరి ఆ సీటుకు కొంటూ ఉన్నారో అలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇస్తున్నారు తప్ప ఎక్కడా ప్రజలకి సేవ చేసి ప్రజలకి సమస్యలు తీరుస్తారని ఆ అభ్యర్థులకి ఎక్కడా టికెట్లు ఇవ్వట్లేదు.
చాలా తక్కువగానే ఉంది. ఇంకొక విషయం గురించి కూడా మనం మాట్లాడాలి. ఓకే రైట్ అండి, ఓకే ఓకే రైట్ అండి, రైట్ రైట్ రైట్.
ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్